గో కొత్తగా వచ్చింది కారు, క్రెటా ఎలక్ట్రిక్.
పాలయ సారసాక్షి.
స్టార్ట్ అయినట్టు కూడా తెలియట్లేదు అసలు కారు.
ఇది బేసిక్ మోడల్ ప్రైస్ ఎంత అండి? మీరు బయట పెడితే.
ఎన్ని జన్మలు ఎత్తినా ఈయనకే మళ్ళీ మళ్ళీ భార్యగా పుట్టాలి.
ఇది విజయవాడ గుడి ఎంట్రన్స్, కనకదుర్గమ్మ గుడి.
ఇత్తడి గ్లాస్ లో వేడివేడిగా తాటిబెల్లం కాఫీ వేస్తున్నారు. తిరిగి తిరిగి బాగా కడుపు మాడింది అందరికీ. ఇంకందుకే టిఫిన్కి వచ్చాము. లక్కీగా ఇక్కడ రవ్వ ఇడ్లీ దొరుకుతుంది, పిండి ఇడ్లీ కాకుండా.
ఓ ఫుల్ నిండిపోయి పందులు. ఏ Bangkok లో అయితే ఫుల్ గా రోస్ట్ అయిపోను చూడండి, ఫుల్ గా పిగ్స్ అన్ని.
విజయవాడలో సాయంత్రం అయ్యేసరికి రెస్టారెంట్ ఉండవో ఏటో, భోజనం చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ కోవిల్లో కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాము. కొంచెం ఖాళీగానే ఉంది, ఇంకాసేపు అయితే అస్సలు ఖాళీ ఉండదంట. ఈ బయట పెద్ద షెడ్ వేస్తారు. నాకు తెలిసి ఇక్కడ వెయిటింగ్ క్యూ లైన్స్ ఎక్కువ ఉంటాయట, ఇంకా భక్తులకి ఎండ తగలకుండా గల. అది స్వామివారి అలంకరణ మండపం. ఇదిగో ఇటుపక్కేమో పెద్ద కోనేరు ఉంది, కొత్త కట్టినట్టున్నారు, స్విమ్మింగ్ పూల్ లా కనిపిస్తుంది.
ఫుల్ ట్రెడిషనల్ లో వచ్చాం ఇక్కడికి మాత్రం. వర్మ గారు బలవంతంగా వేయించాను ఇంక ఇది.
మనమైతే గబగబా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేద్దాం. ఈ ఆలయం బయటే ఎంత ప్రశాంతంగా ఉందంటే లోపల ఇంకెంత బాగుంటుందో. ఇక్కడ మనం కళ్యాణాలు కూడా చేయించుకోవచ్చు.
పాప కాతమ్మ పర్స్ ఎత్తుకెళ్ళిపోగలవు ఇట్రా. అమ్మ చూడు అసలు అవి కొట్టుకుంటున్నాయి గేట్ మీద.
ఈ గేట్ అవతల తులసిమాలలు అమ్ముతున్నారు.
బాబాయ్ ఎంత పెద్ద ఉన్నాయో.
కొనడానికి వెళ్దామంటే మీదక్క దూకేస్తాయేమని భయము.
ఇంకో బేబీస్ ఉన్నాయి దాని పొట్టలో కాతి చూసావా? మామూలుగా వెంకటేశ్వర స్వామి ఫస్ట్ ఇక్కడ నుండే స్టార్ట్ అయ్యారంట.
అంటే పద్మావతి అమ్మవారితో కళ్యాణం తర్వాత ఇక్కడ నుండే తిరుమలకి బయలుదేరారంట. చెప్పులు ఇక్కడ ఇప్పకూడదని ఎంత పెద్ద బోర్డు పెట్టారు, కరెక్ట్గా బోర్డు దగ్గర ఇప్పారు. మేము మాత్రం ముందే కారులోనే విడిచిపెట్టి వచ్చాము. ఆ బయట తట్టలతో తులసిమాలలు అమ్ముతున్నారు. రెండు తులసిమాలలు తెచ్చుకుందాం వెళ్ళి. వద్దద్దంటే వీళ్ళు మంకీస్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అసలే అవి కవర్లు చూసి మీద మీదకి వచ్చేస్తున్నాయి. దర్శనం ఎంత బాగా అయిందంటే మనకి ఇక్కడ కనపడుతుంది గోపురం, ఇది కాకుండా లోపల ఇంకా వేరేగా ఉందన్నమాట గోపురం. ఇక్కడ కనిపిస్తుంది మాత్రం ఎంట్రన్స్, జస్ట్ ద్వారం అంతే. జస్ట్ మిస్సాలు మంకీ ఎంత ఫాస్ట్గా ఎగిరిందో మీదకి. అంత పెద్ద గొట్టం పట్టుకొని మరీ ఎక్కిసింది పైకి కూర్చుని చగ్గా. ఇది శ్రీనివాస మంగాపురంలో ఉంది టెంపుల్. చాలా మంది ఎక్కువగా ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు వస్తుంటారట, త్వరగా పెళ్లి అవ్వాలని చెప్పి. లోపల ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి మోస్ట్ పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఇక్కడ కన్నులారా దేవుణ్ణి ఐదు నిమిషాలు ప్రశాంతంగా చూసి దర్శనం చేసుకునే అంత భాగ్యం కలిగింది. నా జీవితంలో మర్చిపోను అంత మంచి దర్శనం.
నచ్చిందా ఈ టెంపుల్?
పుట్టమ్మ ఇంకాసేపు ఉందాం అంటుంది. మంకీస్ అంటే ఎంత పిచ్చో. ఈ పక్కనున్న పూల్లో స్నానం చేయొచ్చా అంటుందన్నమాట. చూడడానికి మాత్రం అసలు నిజంగా స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది, కొత్త కట్టినట్టున్నారు. నెలయని ఇక్కడ ఏదో మిల్లెట్స్ రెస్టారెంట్ కనిపించింది. తాటి బెల్లం కాఫీ చాలా ఫేమస్ అంట ఇక్కడ. అబ్బో తాటి బెల్లం ఐస్ క్రీము, హల్వా అంగడి అన్ని ఉన్నాయంట. రెస్టారెంట్ అక్కడ ఉంటే ఓపెన్ ప్లేస్ ఎంత ఉంది చూడండి ముందు. అదిగో ఆ హట్లోనే గల కాఫీ ఐస్ క్రీమ్ రెండు అమ్ముతున్నారు.
వేడివేడిగా దోశలు ఇడ్లీలు తీసుకున్నాము. మధ్యాహ్నం మీల్స్ కూడా అవైలబుల్ గా ఉందంట. ఇక్కడ అంతా వెజిటేరియనే. పెసరట్టు, రాగి దోశ, మిల్లెట్ దోశ చాలా రకాలు ఉన్నాయి.
ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా బాగుంది, వస్తే ట్రై చేయండి ఖచ్చితంగా.
వీళ్ళు తండ్రి కూతుర్లు ఇద్దరు పొడులు వేయించుకొని మరి తెచ్చుకున్నారన్నమాట. కరివేపాకు పొడి, కంది పొడి అన్నిని బాగున్నాయట. నన్ను కూడా ట్రై చేయమంటున్నారు. అరిటాకులు మాత్రం ప్లేట్కి సరిపడగా పరిచారు.
మెయిన్ ఇక్కడ రవ్వ ఇడ్లీ దొరుకుతుంది అనమాట. ఇక్కడ మామూలుగా యూజువల్గా బయట ఎక్కడ తిన్నా పిండి ఇడ్లీ దొరుకుతుంది, ఇక్కడ మాత్రం రవ్వ ఇడ్లీ దొరుకుతుంది. చాలా బాగుంది.
టిఫిన్ తినేసాక వేడివేడిగా తాటి బెల్లం స్వీట్స్ అన్ని టేస్ట్ చేయాలి ఇక్కడ. ఈలోగా వేడివేడిగా అసలు తాటి బెల్లం కాఫీ ఎప్పుడు తాగలేదు, ట్రై చేద్దాం.
కొంచెం కాఫీ వేస్తున్నారు. ఓహో, ఇత్తడి గ్లాస్లో.
ఎన్నాళ్ళయిందో ఇతర గ్లాసులు చూసి. ఎప్పుడో మన అమ్మమ్మల టైంలో వాడేవారు ఇళ్లల్లో.
ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఆర్గానిక్. వావ్,
ఈ కాఫీ పౌడరు బయట ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నాను, దొరకదంట ఎక్కడనా. ఇది ఓయిల్ ఓన్ ప్రిపరేషన్ అంటే.
బాగా కాగిన పాలు.
ఏలి ఏలి పాలు ఓలికమ్మ. ఈ డైలాగ్ ఏ సినిమాలోదో కమెంట్ చేయండి మీకు తెలిస్తే. ఎట్టి పరిస్థితిలో ఇంత పిసరు మేగడ మాత్రం పడనివ్వద్దని చెప్తున్నాను. నాకు మేగడకి అసలు పడదు. కాఫీ ఎంత తొరిపితే అంత టేస్ట్. అలాగని ఎక్కువ తొరిపేసుకోకండి, చల్లారిపోద్ది. కాఫీ పట్టుకొని వాకిట్లోకి వచ్చాను. మీరు ఒకవేళ ఇటు పక్క శ్రీనివాస మంగాపురం వస్తే ఇక్కడికి రావడం మర్చిపోవద్దు. కాఫీ మాత్రం చాలా బాగుంది. ఇంకో కప్పు ఇమ్మంటారు అంటున్నారు. తాటిబెల్లం కాఫీ అసలే మన వైపు అంత దొరకదు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడే.
కొన్ని అలవేలు మంగాపురం వెళ్ళాం అనమాట. అక్కడ పద్మావతి అమ్మవారి కోవుల చాలా పెద్ద, ఎంత బాగున్నారంటే అమ్మవారు. ఆవిడ దర్శనం కూడా చాలా బేరంగా అయిపోయింది, చాలా ప్రశాంతంగా. ఇగోండి ఇషాన్ కోసం అక్కడ గన్లు కొన్నాను. చిన్న బుడ్డి గన్ను ఒకటి, ఇది మా అన్ని కూతురికి చిన్న గన్ను, ఈ పెద్ద గన్నేమో మన బుడ్డోడికి. ఇద్దరికి పట్టుకెళ్దాం. అసలే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాడు, వదిలేసి వచ్చాను కదా ఏం తెస్తున్నాను ఏం తెస్తున్నానని. ఇప్పటికి వంద ఫోన్లు చేశాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని.
పందుల్లారీ ఆగింది మా కారు ముందు. ఎక్కడికి వెళ్తున్నాయో నాలుగో ఐదో కనపడుతున్నాయి. ఏకంగా చైన్లతో పెద్ద పెద్ద లాక్స్ వేసి ఉంచారు. లారీలో ఫుడ్ ఉంది కదా తింటున్నాయి. ఈ లారీ ఫ్రంట్ నుంచి చూస్తే గొప్ప వెరైటీగా ఉంది. ఈ ముందుది స్పెషల్ రూమ్ అనుకుంటాను, వెరైటీ ఉంది.
ఓ ఫుల్ నిండిపోయి పందులు. ఏ Bangkok లో అయితే ఫుల్ గా రోస్ట్ అయిపోను చూడండి, ఫుల్ గా పిగ్స్ అన్ని. ఎంత క్యూట్ గా ఉన్నాయో.
మొత్తం అన్ని పింక్ పిగ్సే, పెప్పా పిగ్ లాగా. ఈ లారీ స్పెషల్ గా వీటి కోసం డిజైన్ చేసినట్టున్నారు. ఏకంగా ఎంత ఉంది చూడండి. బుడ్డమ్మ ఎగిరెగిరి మరి చూసేస్తుంది, ఎంత ఇంట్రెస్టో.
Bye bye. ఆ పిగ్స్ అన్నిటిని ఎక్కడ వదులుతారో కానీ చాలా పిగ్స్ ని పట్టుకెళ్తున్నారు. ఫుల్ గా నిండిపోయింది లారీ, లారీ నిండిపోయింది ఫుల్ గా. నాకు తెలిసి ఒక దగ్గర ఒక యాభై పిగ్లు ఉంటాయండి, వంద ఓ వంద కన్నా ఎక్కువే ఉంటాయి, అంటే రెండు వందలు మూడు వందలు ఉంటాయేమో.
అయ్యే మనకి రెండు వందలు ఉంటాయి.
ఇంకా ఇగోండి అక్కడ ఒక వెంకటరామమూర్తి పటం కొన్నాం అనమాట, వెంకటేశ్వర స్వామిదిని, ఇంకా లక్ష్మీదేవి ఉన్నది. ఇది కూడా చాలా బాగుంది. గుర్తుగా అక్కడ ఏడు కొన్నానో నాకు అర్థం అవ్వక ఇంకా ఇలా ఒక దేవుడి ఫోటో కొనేసుకున్నాను. అదిగోండి పంచలోహాలు తోరణం ఒకటి కొన్నాము. మరి అది పంచలోహమో కాదో మనకు తెలియదు కానీ అతను అమ్మడం మాత్రం అలా అని చెప్పి అమ్మాడు అనమాట.
నాకు ప్లాస్టిక్ కనిపిస్తుంది.
వెనక్కి ఆహా ప్లాస్టిక్ లో ఉందా ఏమో, అతను పంచలోహాలు అనేసరికి పంచలోహాలు అనుకుని తీసుకున్నాను తోరణం. చాలా బాగుంది. ఏది
కార్ కట్టడమే.
బాగుంది. అలా ముందుకు పెట్టాం అనమాట, ఇంకెక్కడ పెట్టినా అలిగిపోద్దని. ఇక్కడ నుండి కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మనం ఎలాగా విజయనగరం వెళ్ళిపోతున్నాం కాబట్టి దారిలోనే కనక విజయవాడ వస్తుంది కాబట్టి అక్కడ దర్శనం చేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతాం. ఇదిగో తిన్నగా వే మ్యాప్ పెట్టుకొని కొట్టుకెళ్ళిపోతున్నాం. రెండు ఆర్టీసీ బస్సులు పోటీ పడుతున్నాయి.
ఈ హైవేలు మాత్రం గొప్ప విశాలంగా ఉన్నాయి, అసలు జర్నీ చేసినట్టే లేదు. నైట్ జర్నీస్ మరీ లారీస్ ఎక్కువ ఉంటున్నాయని చెప్పి ఇంకా డే జర్నీ పెట్టుకున్నాము. ఈ కృష్ణా బ్యారేజ్ మీద నుండి వెళ్తుంటే ఆ ఫీలే వేరు. ఈ టైంలో ఒక ట్రైన్ కనిపించినా బాగున్ను. మన విజయవాడకి అందం ఈ కృష్ణా నదే. టైము నాలుగు నాలుగున్నర అయిపోయింది. చక్కగా బోట్ షికార్కి వెళ్ళినా బాగున్ను. ಇಲ್ಲಿ వస్తున్న ఆటో చూడండి, పెద్ద ఆటో. Bangkokలో టుక్ టుక్ ఆటోలా ఉంది. లక్కీగా రోడ్లు ఖాళీగా ఉన్నాయి, ట్రాఫిక్ ఉంటుందేమో అని భయపడ్డాము, ఎక్కడైనా చిక్కుపడిపోతామో అని.
గుడి లెఫ్ట్ సైడ్
ఏదైనా విజయవాడ విజయవాడే. ఇక్కడ మా కన్నమాలు ఉంటారనమాట, చిన్నప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు ఎక్కువ.
గుడి అలా పైకి వెళ్ళాలి. ఈ లెఫ్ట్ లో ఎక్కడ కార్ పార్కింగ్ అంట, చూద్దాం. కారు డైరెక్ట్ గా కొండ మీదకి వెళ్ళిపోద్దట. ఎన్ని కిలోమీటర్లు కొండ మీదకి? ఇది విజయవాడ గుడి ఎంట్రన్స్, కనకదుర్గమ్మ గుడి.
సరిగ్గా పది సంవత్సరాల క్రితం వచ్చాను ఈ కోవిల్కి, మన బుడ్డమ్మ చిన్నప్పుడు. అప్పుడైతే నడిచి వెళ్ళిపోయాం పైకి. ఇక్కడ దుర్గమ్మ తల్లి చాలా నిదర్శనం. అమ్మవారంటే నాకు చాలా ఇష్టం. దర్శనం చాలా బాగా అయిపోయింది, భోజనానికి వచ్చాం. బాబాయ్ ఇక్కడ వెజ్ రెస్టారెంట్ల కోసం తిరిగి తిరిగి బుర్ర పిచ్చెక్కిపోయింది. ఈ మ్యాప్స్ లో పెడితే లొకేషన్స్ ఎక్కడెక్కడ చూపిస్తుంది. అలాగా తిప్పి తిప్పి రెస్టారెంట్ తీసుకొచ్చింది. కానీ భోజనం మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. ఈయనకి సాంబార్ పిచ్చి పిచ్చిగా నచ్చిందంట.
నేను తింటాను కదా.
రోటి పచ్చడి ఏకంగా ఇంత కప్పుతో పెట్టారు. నాకు మన బుడ్డమ్మకి ఏట్ లేకపోయినా మాత్రం పచ్చళ్ళు ఉండాలి. విజయవాడలో పచ్చళ్ళు చాలా ఫేమస్, విజయవాడ వాళ్ళు బాగా పెడతారు పచ్చళ్ళు. అలాగా నెమ్మదిగా అన్నవరం దాకా వచ్చాము. ఫుల్గా చూడండి కార్లు లారీలు పార్కింగ్ చేస్తున్నాయి. ఇక్కడ మన కిందన సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉందన్నమాట, చిన్నది. చక్కగా ఈ వేలో వెళ్ళే వాళ్ళందరికీ దర్శనం చేసుకోవడానికి చాలా బాగుంటది. స్వామివారి ప్రసాదం అమ్ముతున్నారు ఇక్కడ. అసలే అన్నవరం ప్రసాదం అన్నం తిని తింటాను నేను. అసలు ఇంత అర్ధరాత్రి కూడా ప్రసాదాలు అమ్ముతున్నారంటే గ్రేటే. స్వామివారికి దండం పెట్టుకొని ఇగోండి నేను కెమెరా ఇచ్చాను అనమాట. నేనైతే కార్లోకి వెళ్ళిపోయాను చేరబడతాననేసి. రాత్రికి రాత్రి బ్లాగర్ అయిపోదాం అనుకుంటున్నారట. వీళ్ళిద్దరూ చక్కగా టీలు తాగుతూ ఒకరికొకరు వీడియో బాగానే తీసుకున్నారు. ఈయనంతా సైలెంట్, అస్సలు మాట్లాడరు. నేను పెద్ద నిద్ర దేవతనని తెలియడానికి గల ఈ వీడియో తీశారు. స్టైల్గా డోర్ కొడుతున్నారు, డోర్ కొడితే తెలివి వచ్చొద్దనేటో. Bangkokలో ఇలాగే ఒక రోజు మా తమ్ముడు వచ్చాడని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు తీసుకురావడానికి అని చెప్పి నాకు మరీ మరీ చెప్పి వెళ్ళారన్నమాట నిద్రపోవద్దని. అర్ధరాత్రి రెండు ఆ టైంకి టీవీ చూస్తూ పడుకుని పోయాను. పాపం ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిన వెంటనే ఎంత డోర్ కొట్టినా తీయలేదంట. తెల్లవార్లు ఇంటి మెయిన్ డోర్ దగ్గర పడుకున్నారు ఇద్దరును. ఏదైతే అయింది కానీ మంచిగా పుణ్యక్షేత్రాలన్నీ దర్శనాలు బాగా అయ్యాయి.
ఎన్ని జన్మలు ఎత్తినా ఈయనకే భారీగా పుట్టాలి, ఈయన లేకపోతే నేను లేనంతే.
ఓ బుజ్జి తల్లి నా కోసం.
వేడిగా చాయ్ చాయ్ నా మొఖం చూసి నేనే జడుచుకున్నాను సడన్ గా. రేపు మన విజయనగరంలో కార్ లాంచ్ కి ఇన్వైట్ చేశారనమాట. వాళ్ళకి మాట ఇచ్చాను వస్తానని, అందుకే ఇంకెక్కడ ఆగలేదు, వచ్చాము. మంచి విశాలంగా కనబడుతుంది షోరూమ్. విజయనగరం అవుట్స్కట్స్ లో ఉంది సరిగ్గా. లక్ష్మీ హ్యుందాయ్ కార్స్ ఎలాగున్నాయి చూద్దాం. అదితి గారిని చూసి సడన్ గా సర్ప్రైజ్ అయ్యాను. మన విజయనగరం ఎమ్మెల్యే విజయలక్ష్మి అదితి గజపతి రాజు గారు, అశోక్ గజపతి రాజు గారు అన్న అదితి గారు అన్న చాలా అభిమానం మాకు.
Uh, our guest Sravani Sampathpudi garu joining with our C E O Mister Srinivas garu and Kishore garu. Please, I would like to ask him to.
Aditi గారు చాలా సింపుల్ అండ్ సపోర్టివ్, చాలా చక్కగా ఇట్టే కలిసిపోతారు ఎవరితోనైనా కానీ. ఈ కార్ లాంచింగ్కి వచ్చాము, చూడాలి ఎలా ఉంటుందో మరి. ఇండియా వచ్చేసారా పూర్తిగా అని అడుగుతున్నారు. చిన్న వర్క్ మీద వచ్చాం కదా, అది అయిపోతే వెళ్ళిపోవాలి. పిల్లలకి ఎలాగా ఆన్లైన్ స్కూల్సే కాబట్టి అసలు మన ఈశాన్ని తీసుకురావాల్సింది. ఆడి గురించే మాట్లాడుకుంటూ నవ్వుతున్నాము. అసలే మనోడిది మామూలు అల్లరా, ఎవరైనా హవాక్ అవ్వాల్సిందే. మనోడిని కానీ తీసుకొచ్చుంటే వీళ్ళందరినీ ఒక ఆట ఆడించేస్తాడు. నా ఫ్రెండ్ ప్రియాంక సరదాగా మా ఇంటికి వస్తే తనను కూడా తీసుకొచ్చాను. ఇలాగా మొహమాటం పడిపోతుంది ఫుల్గా.
ఆలయ సారసాక్షి
కొత్తగా లాంచ్ చేయబోతున్న కార్ మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఇలాగా అందరితో కలిసి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
సమాన రహిత రహిత మోహనాంగి.
కార్ మాత్రం మంచి డీసెంట్ లుక్తో భలే ఉంది అసలు. అదితి గారు చాలా డౌన్ టు ఎర్త్. విజయనగరంలో ఏ ఈవెంట్ ఎవరు ఇన్వైట్ చేసినా కానీ చక్కగా అన్నిటికీ వెళ్తుంటారనమాట. చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు అందరినీ. అందుకే మా అందరికీ చాలా ఇష్టం రాజుగారి ఫ్యామిలీ అంటే.
Okay, one, two, three, four, five.
ఇంకేం ఉండదు మేడం, జస్ట్ ఓన్లీ బ్రేక్.
ఈవీ కార్ నాకైతే చాలా కొత్త. ఈ గత పన్నెండు సంవత్సరాల నుండి మాన్యువల్ అలవాటు నాకు.
ఇది ఫస్ట్ ఈవీయా
First
First E V madam, first.
హ్యుందాయ్లో?
లేదు మేడం, హుండేలో ఉన్నాయి.
ఈ చిన్న కార్లు ఏమైనా ఉన్నాయి?
కోనా వన్ ఒకటి.
అంటే హై మోడల్, హై ఎండ్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఈ సెగ్మెంట్ లో కూడాను మనకి వెహికల్ దిగింది, క్రేటా సెగ్మెంట్ లో దిగింది మేడం. ఫార్టీ అబోవ్ ఉండేది. ఫర్ the first time మనకి nineteen to twenty three range లోని మనకి క్రేటా అనేది లాంచ్ చేయడం జరిగింది మేడం.
జస్ట్ బ్రేక్ వదిలితే చాలు మేడం. జస్ట్ బ్రేక్ వదిలితే చాలు.
అసలు స్టార్ట్ అయినట్టు కూడా తెలియట్లేదు కార్.
తెలీదు.
Maybe start driving. ఏ ఇలాగెలా డ్రైవ్? మీరు బయట పెడితే
స్టార్ట్ అయినట్టు కూడా తెలియట్లేదు అసలు కారు.
జస్ట్ బ్రేక్ మీద కాల్ చేస్తే మూవ్ అవుతుంది.
ఇదే డ్రైవ్ మోడా?
కొంచెం డిఫరెంట్గా ఉంది కానీ ఓ టూ డేస్ తీస్తే అలవాటు అయిపోద్ది. అక్కడ Bangkokతో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ అనిపిస్తుంది ప్రైజింగ్. మనకు అక్కడ థాయిలాండ్లో కొత్త కార్ కోసం వెళ్ళామా వాచిపోద్ది. ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను కదా మధ్య.
పెడల్ మీద ప్రెస్ చేస్తాను.
నాకైతే చాలా భయంగా ఉంది. మనోళ్ళు స్టార్ట్ చేసి కొంచెం ముందుకెళ్ళండి అంటున్నారు. మెయిన్ అసలు ఇది ఎంత పిసరు సౌండ్ కూడా రావట్లేదు అనమాట, అసలు తెలియట్లేదు ఆన్ అయినట్టు.
ఓకే ఓకే ఆన్ అయిపోయింది.
ఇదిగో ఈ ఇండికేషన్తోనే స్టార్ట్ అయిందని తెలుస్తుంది, కానీ బ్రేక్ మాత్రం చాలా గట్టి పట్టుకున్నాను, లేదంటే దూసుకెళ్ళిపోతాను ముందుకి.
డ్రైవింగ్.
చాలా బాగుంది. ఈ hyundai creta ఈవీలో ఇది హై ఎండ్ మోడల్లో ఉంది. మనకి ఫీచర్స్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు సేఫ్టీకి అయితే ఇవి ఖచ్చితంగా ఉండాలి.
అన్నీ ఇక్కడ కనిపిస్తాయి.
ఇదిగోండి మేడం, ఇందులోనే మీకు మీకు neutral mode, drive mode, reverse mode.
Interior అయితే చాలా కూల్గా ఉందన్నమాట. అండ్ సీటింగ్ చాలా స్పేషియస్గా బాగుంది.
తీద్దామా?
Okay,
అబ్బో మంచి పానరోమిక్ సన్ రూఫ్.
మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేయండి.
ఇది బేసిక్ మోడల్ ప్రైస్ ఎంత అండి?
బేసిక్ వచ్చేప్పటికి మనకి ఆన్ రోడ్ అయితే మాత్రం మన వైజాగ్ ప్రైస్ అయితే మాత్రం నైన్టీన్ పాయింట్ సిక్స్ ఉంది మేడం ఆన్ రోడ్ అది.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు లైఫ్ ట్యాక్స్ అనేది లేదు ఇప్పుడు ప్రజెంట్. ఓన్లీ మనం పే చేస్తుంది ex showroom, insurance and registration charges and T C S.
Okay,
In case మనకు కావాలనుకుంటే వారంటీ ఎస్ఓటీ అనేది ఉంటుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు.
బాగుంది కార్, చాలా బాగుంది.
లుక్ వైజ్ అయితే చాలా స్టైలిష్గా ఉంది. అసలు కొత్త కారు ఇలా చూసామంటే ప్రాణం విలవిలలాడుతుంటుంది అనమాట. మాన్యువల్ ఆటోమేటిక్ కార్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మొత్తం ఇగోండి ఇక్కడే ఇంకా డ్రైవింగ్ అంతా రైట్ హ్యాండ్ రైట్ లెగ్గే, ఇంకా left hand left leg use చేయాల్సిన అవసరమే లేదు. అవి అలా ఖాళీగా పడి ఉంటాయి అంతే. ఒకసారి బయట కూడా క్లియర్గా చూద్దాము అవుటర్ లుక్ ఎలా ఉందో.
కిరణ్ నేను అడుగుదాము ఇంకా దీని గురించి డీటెయిల్స్. దీనికి వెరీ ఫ్రంట్లోనే ఉంది ఛార్జింగ్ సాకెట్. అసలు ఎలా ఉంటుందో చూద్దాము క్యాప్ తీసి.
ఛార్జింగ్ అలా పెట్టుకోవాలి.
ఛార్జింగ్ పెట్టాలి.
మామూలుగా అయితే పవర్ స్టేషన్స్లో ఎంత టైంలో అయిపోద్ది ఛార్జింగ్?
కేబుల్స్ కూడా మనకి అవైలబుల్ మన దగ్గర దీంతో వెహికల్తో వస్తుంది మేడం చార్జర్.
చార్జర్ కూడా చాలా సింపుల్గానే ఉంది, చిన్నగా.
లెవెన్ what, ఇది ఫిఫ్టీన్ ఆంప్స్. అదే మామూలు ప్లగ్ పాయింట్ కొద్దిగా హెవీ ఉంటుంది మేడం. మనకి ఏసీకి ఉంటాయి కదా, అవి ఉంటే దానికి సెట్ అయిపోతుంది.
బాగుంది కలర్, కొంచెం డిఫరెంట్గా, అంటే మనకి రెగ్యులర్గా కాకుండా ఓషన్ బ్లూ చాలా బాగుంది అసలు.
ఫ్రంట్ వస్తుందండి, నాకు దీనికే ఇలా వచ్చింది.
అదే ఫ్రంట్ వస్తుంది. మీకు ఛార్జింగ్ అనేది
ఈవెంట్ చాలా బాగా జరిగింది. కానీ అదితి గారు ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని స్టార్ట్ అయిపోతున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఇలా కలవడం. మా ఫ్రెండ్కి మాత్రం కారు తెగ నచ్చిందంట. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం అడుగుతుంది క్లియర్గా.
ప్లానింగ్ లో ఉందండి.
అలాగేనమ్మా, తప్పకుండా చెప్తాం, డీటెయిల్స్ ఇస్తాం మీకు.
ఫోర్డ్ ఉంది చిన్నది. ఆ చిన్న
Sir, I'd like everyone to have a look of this car. Uh, mainly our backbone financiers, please come forward.
తను ఏమన్నదంటే ఉన్నారు కలండి అని హరీష్కి.
ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిపోయామండి.
కార్ కలర్ అయితే చాలా బాగా నచ్చిందని చెప్తున్నాను మా ఫ్రెండ్కి, తనకు కూడా బాగా నచ్చిందంట.
డిక్కీ స్పేస్ చూపించు.
ఈరోజే ఫ్రెండ్స్ అందరం కలిసి మీటప్ పెట్టుకున్నాము, ఇంకా త్వరగా వెళ్ళాలి.
I request everybody to join for a cake cutting.
The concept of this plantation, Hyundai has developed environment friendly vehicles. It is going to improve whatever the vehicle has been sold in Indian market, they are going to plant one tree. So it means the number of vehicles we sold, the number of plants are going to be grown. So on this occasion, and I request the chief guest and uh, others to small inauguration of this plantation. Water in the just bring the water.
ఈలోగా ఇది కవర్ తీసేద్దాము నీట్గా. అసలే కింద మట్టి ఊడిపోయేలా ఉంది.
ఈ ప్లాంట్ గ్రో అవుతున్నట్టే ఇంకా మనకి ఇక్కడ చాలా ఎకో ఫ్రెండ్లీ వెహికల్స్ రావాలని కోరుకుంటున్నాను. ఈ వెహికల్ రేపటి నుండి అవైలబుల్గా ఉంటుందట టెస్ట్ డ్రైవ్కి. మామూలుగా అయితే తిను యూఎస్లో ఉంటుంది అనమాట. వాళ్ళ పేరెంట్స్ గురించి చూస్తుంది కారు. టీం అందరికీ కలిపి ఆల్ the best చెప్దాము, ఇంకా ఇంకా సక్సెస్ రావాలని చెప్పి.
రహిత మోహనాంగి
Thanks for visiting us.
మోహనాంగి.